రాయికల్ మండలంలో భారీ వర్షం. రాయికల్ మండలంలోని అల్లిపూర్, సింగరావుపేట, అయోధ్య, ఉప్పుమడిగ, జగిత్యాల రూరల్ మండలం పరిధిలోని పలు గ్రామాల్లో శుక్రవారం భారీ వర్షం కురిసింది. జగిత్యాల జిల్లా కేంద్రంలో కూడా వర్షం కురిసింది. ఈ వర్షానికి జగిత్యాల మార్కెట్ యార్డ్లో ధాన్యం తడిసిపోయింది.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అకాల వర్షంతో మామూలుగా అంటే మాకు చలిగలు మామూలుగా వచ్చింది. అటు ఇంకా చలిగల తర్వాత బాగా పడ్డది. కానీ అయినా కానీ కొంచెం అక్కడికి వెళ్ళి ఉరికొచ్చి కప్పుకుందాం అన్న వరకే వర్షం వచ్చింది. ఈ వర్షానికి కొంచెం కొంచెం తడిసినాయి. ఇప్పుడు గవర్నమెంట్ దీనిపై ఎందుకంటే తక్షణమే కొనుగోళ్లు చాలు చేసి ఇప్పుడు మనకు మార్కెట్ యార్డు కూడా ధాన్యం ఆరబెట్టే యంత్రం వచ్చింది. దాని ద్వారా కూడా ఇప్పుడు దానిలో ఒక పది లీటర్లు ఇరవై లీటర్లు గంటకు పది లీటర్లు కాలుతా అంటారు. దాన్ని రైతుకు గంటకు పది లీటర్లు అంటే భారం పడతట్టుంది. దాన్ని ఆరబెట్టే యంత్రానికి వీళ్ళు గవర్నమెంట్ సగము రైతు సగం పెట్టుకున్నట్టయితే రైతుకు ఒక ఇరవై ఐదు క్వింటాలకు నాలుగు వేలు అయితే అంటారు. కానీ ఓ రెండు వేల రూపాయలు గవర్నమెంట్ పెట్టుకొని రెండు వేల రూపాయలు రైతు పెట్టుకుంటే ఈ తడిసిన ధాన్యాన్ని కూడా ఆరబెట్టి కొనుగోలు చేసి రైస్ మిల్లుకు పంపే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్కటి పది పదిహేను లక్షలు పెట్టి కొన్నారు. కొని ఇప్పుడు అది ఉపయోగం ఏముండదు. దాన్ని తక్షణమే మనం అమల్లోకి తెచ్చి ఈ తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టించి వెంటనే కొనుగోలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి మనం చేస్తున్నాం. రెండు మూడు రోజులు గిట్ట ఇట్లనే మూడు రోజులు వర్షం ఉందంటున్నారు. మూడు రోజులు గిట్ట వర్షాలు గిట్ట ఇట్లుంటే మొత్తం లాకలొచ్చే పరిస్థితి ఉంటుంది. రైతు నష్టపోతాడు. రైతును వెంటనే గవ ప్రభుత్వం కొనుగోలు చేసి ఆదుకోవాలని మేము మనవి చేస్తున్నాం.